శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం హిందువుల ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం వరలక్ష్మి వ్రతం ఎంతో విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా ఈ పూజల్లో పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు వరలక్ష్మిని పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతం చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు.
అంటే ధూపం ఆ సంఘటన వచ్చినప్పుడు వెలిగించాలి, ఇప్పుడు నుంచే వెలిగించదు. సార్లు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ప్రాణాయామ్యః ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యహం ఓం తత్సత్వితుర్వ ఉంటుంది. మనిషికి హృదయం అంత ముఖ్యమో ఈ పూజకి ఈ సంకల్పం అనేది అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని కుటుంబేన సిరి సంపద భోగ భాగ్య అష్ట ఐశ్వర్య పాడి పంట పశు శ్రీ కృష్ణాయ నమః. చేతులు కూడా వచ్చినప్పుడు ఎవరో వెలిగించాడు, వెలిగించినాడు. ఇప్పుడు ఆడకూడదు కానీ ఆయన ఉంచాలి. ఇంకెలిగించొద్దు ఇంకా. ఓం ప్రతిష్టంతి అక్షంతలు ఇచ్చారు. అంటే మనం వచ్చే దారిలో మన వెంట కొన్ని శక్తులు రావడం వల్ల లేదా అభివృద్ధి రావడం వల్ల అలా జరుగుతుంది. అవి పోగొట్టుకోవడానికి ఈ యొక్క ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూపాలకాః ఇతి సంవిరోధేన కూడా చాలా పవిత్రంగా ఆలయానికి వచ్చేసాం. శరీరం పై స్థానం చేసాం. అంతర్శుద్ధి, లోపల శుద్ధి జరగాలి కదా. లోపల అంతర్శుద్ధి ఎలా జరుగుతుంది? ఈ ప్రాణాయామం ద్వారా శుద్ధి జరుగుతుంది అనమాట. అందుకని అందరూ కూడా బ్రీతింగ్ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మనకి శరీరం సహకరిస్తుంది అనమాట. అలానే ప్రాణాయామము మనము చక్కగా ఇప్పుడు పూజలు చెప్పి ఏం చేసాము? ఈ ప్రాతకాల పొద్దున్నే లేచాము. ఆ చేతిని ముక్కును తాకినటువంటి చేతిని నీళ్ళతో ప్రక్షాళన చేసుకోండి, శుభ్రం చేసుకోండి.
హస్తం ప్రక్షాళయామి. ఓం హరి ఓం. హస్తం శుద్ధిగా ఏకాగ్రతతో ఈ 2 నిమిషాల పాటు కూడా పూర్తిగా ఆ అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ కనిపించే వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఏదైనా స్తంభాలు కానీ ఇంకా వ్యక్తులు కానీ అడ్డాలు ఉన్న వాళ్ళు మనసులో అమ్మవారిని ఊహించుకోండి. ఎందుకంటే ఆమె ఎలా ఉంటుందో మనందరూ తెలుసు. కాబట్టి ఆ లక్ష్మీదేవిని భావన చేస్తూ ఊహ చేసుకుంటూ ఈ మంత్రాన్ని అందరూ కూడా చక్కగా పలకండి. రాక్షస మాయ ప్రవేశించి ఉన్న దాన్ని తొలగింపజేయడం కోసంగా ఆ మంత్రపు అక్షతలను అలా వెనక తలుచుకుంటే ఆ మన వెంట వచ్చినటువంటి ఆ రాక్షస మాయ కాస్త తొలగిపోయి ఈ పూజలో మనం పరిపూర్ణంగా కూర్చోవడానికి, ఈ పూజలో ఉన్న మన దృష్టి కలగడానికి మనకి శరీరం సహకరిస్తుంది. లేదంటే మనం చూసుకుంటాం పూజలన్నీ కూడా చక్కగా పెట్టకుండా ఇలా మడిచేసుకోండి, మడిచేసుకోవచ్చు. మరి గట్టిగా అదమ్మద్దు, లైట్గా అలా పెట్టేసి ఆ యొక్క ముద్రికని మీ కుడికాలు మోకాల పైన అలా ఉంచండి. కుడికాలు మోకాల పైన ఆ ముద్రిక అలా ఉంచండి. కుడికాలు మోకాల పైన ఆ రెండు చేతులు కలిపేటువంటి కుడికాలు. విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమదః యజమానస్య గోత్రోద్భవాయ. అందరూ కూడా మీ గోత్రాన్ని, అలానే మీ ఇంటి పేరు, వంశం పేరు, ఇంటి పేరుతో సహా మీ భర్తల పేర్లు, అలానే మీ పిల్లల పేర్లు, మీ పేరు, అలానే వివాహం కానిటువంటి స్త్రీలైతే మీ తండ్రి గారి పేరు, అమ్మగారి పేరు, మీ సోదరి సోదరీమణుల పేర్లు అందరూ కూడా ఒకసారి అమ్మవారి పాదాలకు పక్క నిదానంగా వదలండి. వెనకాల జనాలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వదలండి, విసిరేవారు చిన్నగా వదలండి. ఓం ఉత్తిష్టంత భూతపిశాచాయేతే భూమిం ధారకాః ఏతేషామపి రాజేణ బ్రహ్మ కర్మ సమారభే. ఉత్తిష్టంతో భూతపిశాచాః అనగా భూదయ ముహూర్తే మహా శంభో రాజ్ఞేయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యదేశే అస్మిన్ హరిహర.